Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి ఇరవై ఒకటవ తేదీ. ఈ దిన అంశము పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని. రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయము రెండవ వచనము. మనము తిరిగి జన్మించినప్పుడు గొర్రెపిల్ల రక్తము ద్వారానే మన పాపములు క్షమింపబడి కడగబడును. గొర్రెపిల్ల రక్తము ద్వారానే అనుదినము మనకు అంటిన అపవిత్రత నుండి శుద్ధి చేయబడగలము. సాతాను ఎడతెగక ఏదో ఒక పాపమును మన జీవితములోనికి తీసుకొని వచ్చుచుండును. ఎందుకనగా మనము శరీరములో నున్నంత కాలము మన ప్రాచీన స్వభావము మనలో నుండును. ఈ భూమి మీద మనము పరిపూర్ణులము కాలేము. రోమా ఆరవ అధ్యాయము ప్రకారము ప్రాచీన పురుషుడుగా పిలువబడు మన ప్రాచీన స్వభావములో మరలా మరలా అపవిత్ర పరచబడు పరిస్థితి కలదు. కానీ మనము ఎడతెగక ఆ అపవిత్రత నుండి కడగబడుచుండవలెను. మానవ ప్రయత్నము ద్వారా దుష్ట తలంపులు స్వాధీనపరచబడలేవు. ప్రార్థనలో నీవు కన్నులు మూసుకునినను అపవిత్రమైన తలంపులు వచ్చుట గమనించగలవు. ప్రార్థన ఆరాధన సమయాలలో నీవు అట్టి తలంపులు నీలో ప్రవేశించుట కనుగొందువు. లేక రాత్రి ప్రశాంతముగానున్న సమయములో అట్టి తలంపులు వచ్చును. అపవిత్రతను కలిగి కొన్ని విషయములు మనము వినుచుందుము. మానవ ప్రయత్నము ద్వారా అట్టి అపవిత్రత తొలగిపోదు. గొర్రెపిల్ల రక్తము ద్వారా మాత్రమే మనము కడగబడి శుద్ధీకరించబడుదుము. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము పెండ్లి కుమార్తె గురించి చదువుదుము. ఆమె ధరించుకొనుటకు ప్రకాశములును నిర్మలమునైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను. ఆమెకి ఇయ్యబడెను అను పదము ఆమెకు పరిశుద్ధముగా నుండవలనను కోరిక కలదని తెలుపుచున్నది. ఆమె విశ్వాసమును బట్టియే ఆమెకు ప్రకాశములను నిర్మలునైన సన్నపు నారబట్టలు ఇవ్వబడెను. మనము కూడా అనుదినము కడగబడుచుండవలెను. ఒక వ్యక్తి అపవిత్రతను గురించిన గ్రాహ్యము కలిగి ఉన్న ఎడల ప్రతి దినము సమస్తమును పరిశుద్ధుడుగా నుండవలనను కోరికను, అదే విధముగా ఆత్మీయముగా మనము పరిశుద్ధముగా నుండవలనను కోరిక కోరుకొనవలెను. మనకు అపవిత్రత కలిగినదని గ్రహించగానే విశ్వాసముతో గొర్రెపిల్ల రక్తము ద్వారా శుద్ధీకరణను కోరుకొనవలెను. మనము ఆ రక్తమును దినమునకు వెయ్యి సార్లు అయినను కోరుకొనవచ్చును. ఆ గొర్రెపిల్ల మనలను నిరాకరించదు. మనము ఎన్నిసార్లు ఆయన యొద్దకు వెళ్ళినను ఆయన మనల్ని కడుగుటకు ఇష్టపూర్వకముగా సిద్ధముగానున్నాడు. ఆయన రక్తము చేత శుద్ధి శుద్ధి చేయబడి ఎడతెగక ఆయన వాక్యము ద్వారా కడగబడుట అనునవి గొర్రెపిల్ల వధువుగా సంఘము సిద్ధపడుటకు తోడ్పడును. కొరింథీ పదకొండవ అధ్యాయము రెండు మూడు వచనాలలో విశ్వాసులను పవిత్రురాలైన కన్యకగా ప్రభువైన యేసు క్రీస్తుకు సమర్పించుటను గూర్చి పౌలు చెప్పుచున్నాడు. భార్య యొక్క అపనమ్మకత్వపు ఒక తలంపు భర్తకు ఎంత బాధ కలిగించును. ఆ విధముగా మనము ఏ మచ్చ లేకుండా ప్రభువునకు సమర్పించబడునట్లు సిద్ధపరచబడవలేను. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత మనము అపవాదికి గాని వాని అనుచరులకు గాని కొద్ది స్థలమిచ్చుటకైనను అనుమతించకూడదు. అంతేగాక చిన్న అపవిత్రత కూడా మనలో నుండకుండా చూచుకొనవలేను. మనలను కడిగి పరిశుద్ధముగా నుంచుటకు మన ప్రభువు సమృద్ధి అయిన ఏర్పాటును చేసి ఉన్నాడు. మనము మన గుడ్డితనము చేత కడగబడుటకు నిరాకరించిన యెడల ఆయనలో మనకు పాలు ఉండదు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒక విశ్వాసి ఏ అపవిత్రత విషయమైనను చాలా జాగ్రత్తగా నుండవలేను. అపవాది అపవిత్రతను కలిగించుటకు మరలా మరలా ప్రయత్నించును గాని మనము ఆయన రక్తము ద్వారా శుద్ధీకరణను కోరుకొనవలేను. ఒక తప్పుడు సంఘము ఒక వేశ్యతో పాపముతో జీవించు స్త్రీతో పోల్చబడినది. తప్పుడు సంఘములోని ఆచారములు ధూపము వేయుట, విగ్రహారాధన చేయుట, ఆత్మీయ వ్యభిచారమనుట సరికదా. వారి భవనములన్నీ వీటితో నిండియుండును. వీటి ద్వారా ఇంకను వివిధములైన ఆచారములు, కట్టడలు, అలవాట్ల ద్వారా ఆత్మీయ వ్యభిచారము అనునది జరుగుతూనే ఉన్నది. అటువంటి వారు యేసు క్రీస్తు ప్రభు యొక్క పవిత్రురాలైన కన్యకగా పిలువబడరు. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.